చేతికి వచ్చిన కొడుకు, ఇంటి బాధ్యతలు మోసే తండ్రి ఇద్దరు ఒకేసారి కన్నుమూస్తే కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించడమే కష్టంగా ఉంటుంది. చిన్నపాటి నిర్లక్ష్యం వారి ప్రాణాలకు ముప్పు తెచ్చిపెట్టింది. ఉత్తరప్రదేశ్లోని అక్బర్పూర్ గ్రామానికి చెందిన ప్రాథమిక పాఠశాలలో ఇంతియా హుజీన్ అనే వ్యక్తి పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్నారు. ఆయన ముచ్చటపడి ఒక పిల్లిని ఇంటికి తెచ్చుకున్నారు. దానిని సాదుకోవటం మొదలుపెట్టారు. క్రమక్రమంగా ఆ పిల్లి ఇంట్లో అందరికీ ఇష్టమైన పెంపుడు జంతువు అయ్యింది. ఈ క్రమంలో ఇంట్లో అనుకోని ఉపద్రవం చోటు చేసుకుంది. అలా అలా వీధిలో తిరుగుతూ వచ్చిన పిల్లిని ఓ కుక్క వెంటపడి కరిచేసింది. వెంటనే పిల్లి ఇంట్లోకి పరుగు తీసింది. బయట ఉండి అరుస్తున్న శునకాన్ని ఇంట్లోని వాళ్ళు తరిమేశారు. రక్తం కారుతున్న పిల్లిని నీటితో కడిగి వదిలేశారు. ఈ పరిణామం ఆ ఇంటి ఓనర్ పాలిట మృత్యుశాపం అయ్యింది. పిల్లి కుక్కకాటుకు గురై వారం రోజులు అయ్యింది. ఆ విషయాన్ని అందరూ మర్చిపోయారు. స్కూలు నుంచి ఇంటికి వచ్చిన ఇంతియా సార్ పిల్లిని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు. దానిని ప్రేమతో దువ్వటం మొదలుపెట్టారు. ఆ క్రమంలో పిల్లి పళ్ళు ఆ పెద్దాయన చేతిని తాకాయి. లైట్గా ఘాట్లు పడ్డాయి. వెంటనే పెద్దాయన చేతులు కడుక్కొని కూర్చున్నారు. ఆ విషయాన్ని మర్చిపోయాడు. యాదృచ్ఛికంగా కొన్ని రోజుల తర్వాత ఇంతియా హుజీన్ కొడుకుకి కూడా పంటిఘాట్లు పడ్డాయి. నవంబర్ ఇరవై నాలుగున ఇంతియా హుజీన్ ఒక పెళ్లికి హాజరయ్యారు. ఆ తర్వాత రోజు ఇంటికి చేరుకున్నారు. ఆ రోజే ఇంతియా కొడుకు ఆరోగ్య పరిస్థితి మారిపోయింది. ఆయనని ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అప్పటికే ఆయన శరీరంలో రాబీస్ లక్షణాలు పెరిగిపోయాయి. మెరుగైన చికిత్స కోసం కాన్పూర్ వెళ్లేలోపు కొడుకు ప్రాణాలు కోల్పోయాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఇంటి పెద్దాయన కూడా అదే లక్షణాలతో తుది శ్వాస విడిచారు. ఆ పిల్లి చివరికి తండ్రి కొడుకుల ప్రాణాలని తీసివేసింది. వీధి కుక్క కరవడంతో పిల్లికి రాబీస్ ఎటాక్ అయ్యింది. దాని పళ్ళు ఘాట్లే కుటుంబంలోని ఇద్దరి మరణానికి కారణమైంది. పిల్లి ఘాట్లు తగిలిన వెంటనే యాంటీ రాబీస్ వ్యాక్సిన్ తీసుకుని ఉంటే వారి ప్రాణాలు నిలబడి ఉండేవని వైద్యులు అన్నారు. కుక్క, పిల్లి ఆరోగ్యంగా ఉన్నా ఆ పెంపుడు జంతువుల పళ్లఘాట్లు శరీరానికి సున్నితంగా తగిలిన యాంటీ రాబీస్ వ్యాక్సిన్ తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. పెంపుడు జంతువులకు అప్పుడప్పుడు యాంటీ రాబీస్ ఇంజెక్షన్లు వేయించాలి. ఈ ప్రక్రియలో సరైన టైంలో జరగలేదు కాబట్టి తండ్రి కొడుకులు మరణించారు.